హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. వెదర్ అయితే ఇట్లా చల్లగా ఉంది ఈరోజు, ఈ మాత్రం అన్నా ఉంది కానీ ఈరోజు నైట్కి అయితే ఫుల్ డౌన్ అవుతున్నాయంట, మైనస్లోకి వెళ్ళిపోతుందంట రేపటి నుంచి టెంపరేచర్ అంతా. సండే అయితే ఇంకా స్నో పడే ఛాన్సెస్ కూడా ఉన్నాయంట. ఇంకా మండే రోజు ఏమో పిల్లలకు స్కూల్ కూడా హాలిడే ఇచ్చేసేటట. సండే, మండే, ట్యూస్డే, మంగళవారం వరకు ఇదే తీరుగా ఉంటుందంట. ఈరోజైతే వాకింగ్ వెళ్ళేసి వచ్చిన మార్నింగ్. ఇంకా రేపు ఎల్లుండి మూడు రోజుల వరకు అయితే అసలు బయటికి వెళ్ళే సమస్యనే లేదు, ఇంట్లోనే ఉంటున్నా. అసలు ఎక్కడ బయటికి వెళ్ళడానికి కూడా లేదు. అంటే అమ్మాయి వాళ్ళేమో వర్కింగ్ కదా, వాళ్ళకేమో హాలిడేస్ లేవు బయటికి ఎక్కడన్నా వెళ్ళడానికి. అందుకే వీడియోలు ఏమన్నా చేయాలంటే కూడా ఏమి కొత్త మ్యాటర్ అయితే ఏం లేదు కాబట్టి ఏం చేయట్లేదు. ఇట్లా గడిచిపోతుంది రోజంతా. దియమ్మ కూడా పెద్దది అయిపోయింది కదా, తన పని తను చేసుకుంటుంది. మార్నింగ్ ఒక్కటైతే అసలు నేను లేపాను దాన్ని, అస్సలు లేవదు. నేను లేపితే మమ్మీ కావాలి, మమ్మీ వచ్చి లేపాలని అంటది. మమ్మీ లేపి రెడీ చేసి స్కూల్కి పంపిస్తుంది. బ్రేక్ఫాస్ట్ అయితే ఏం తినదు, ఏం చేయదు. స్నాక్స్ అవి ఫ్రూట్స్ అన్నీ పెట్టిస్తే స్కూల్లోనే తినేసి ఇంటికి వస్తుంది. ఇంటికి రాగానే వాళ్ళ పాప ఏదో ఒకటి అమెరికా ఫుడ్స్ ఉంటాయి కదా, ఏదో ఒకటి పెట్టిస్తారు. ఇక నాతోనే పనే లేదన్నట్టు వాళ్ళకి. పడుకునేటప్పుడు మటుకు అమ్మమ్మ అని మెల్లగా దగ్గరకు వస్తుంది అంతే. ఇక రా వెళ్దాం పడుకుందాం రా అన్న దగ్గరనే పడుకుంటుంది. నేను ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఇక అంతే, కింద ఉన్నంతసేపు అస్సలు కేర్ చేయదు. బెడ్ మీదకి ఎక్కినాక ఇంక అప్పుడు వస్తుంటాయి ముచ్చట్లు, ముద్దులు అన్నీ ఇట్లా ఇట్లా చేస్తుంది. ఇంకా చిన్న తల్లి పెద్దగా అయిపోయింది, తనకు ఏదైనా కావాలంటే ముందు చెప్తుంది, లేదంటే ఏ సీరియల్ తినేసి స్కూల్కి వెళ్తుంది. బాక్స్ అంటే రోజు ఇంకా నైటే డిసైడ్ చేసుకుంటారు, మార్నింగ్ బాక్స్ పెట్టేస్తారు. పెద్దగా పని అయితే ఏమీ లేదు. దియ చిన్నప్పుడు ఉన్న పనిలో సగం పని లేదు, పావంతు పని కూడా లేదు. అసలు ఎట్లయితుంది అంటే Australia పోయి రెండు కేజీలు వేసుకొచ్చుకున్నా, ఏంటనుకుంటున్నారు, బాడీ వెయిట్ అన్నట్టు. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా వెయిట్ గెయిన్ అవుతున్నట్టు అనిపిస్తుంది. ఏం చేయాలో అర్థం అవుతలేదు అసలు. ఇట్లా ఉంది పరిస్థితి. ఈ చలికి రోజంతా టీవీ సీరియల్స్ చూసుకుంటూ అదో ఇదో పనులు, ఏదో చిన్న చిన్న పనులు ఉంటున్నాయి కానీ అలసిపోయి చెమటలు వచ్చే పనులు అయితే ఏమి ఉండవు ఇక్కడ. ఇట్లా ఉంది నా పరిస్థితి. ఇంకా అవి ఇవి వంట అది చేసి టైంపాస్ చేసుకుందాం అనుకున్న ఫుల్ డైటింగ్లో ఉన్నారు వీళ్ళు, మా అమ్మాయి అల్లుడు ఇద్దరు కూడా. ఇట్లా ఉంది నా పరిస్థితి. ఇట్లా ఇక్కడ అసలు అంటే టైం గడవదన్న సమస్య ఏమి లేదు నాకు.
కొంచెం ఈ నెల అయిపోతే కొంచెం ఈ చలులు అనేది తగ్గిపోతే గార్డెన్ ఏమైనా పెట్టుకోవచ్చు. అప్పటి వరకు అయితే ఖాళీయే. గార్డెన్ అది పెట్టుకుంటే టైంపాస్ బాగానే అవుతుంది. ఇంకా అదో ఇదో వేసుకుంటాం చేసుకుంటాం కదా. గార్డెన్ బెడ్స్ అన్నీ కొత్తవి తెప్పియాలి అని ఏదో ఆర్డర్ చేసిన ఇవాళ రేపు వస్తాయంట. అవి కూడా ఎట్లెట్లున్నాయో చూడాలి. అవన్నీ కూడా అప్డేట్స్ చెప్తూ ఉంటా నేను. ఇట్లా ఉంది మంచిగా ఇంట్రెస్టింగ్గా ఉన్న వీడియోస్. అంటే ఎక్కడికన్నా ఏదన్నా కొత్తగా అనిపించినప్పుడే వీడియో చేద్దామని అనుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.